Hi friends, my name Jayasurya. మీకు ఎంతమంది గుర్తున్నారో ఒకసారి క్లారిటీ చేయండి కరెక్ట్గా.
పట్టలేని ఆనందం, తెలియని ఉల్లాసం, హాయ్రా ఎలా ఉన్నావు అంటూ ముప్పై ఐదేళ్ల బంధాన్ని గుండెల్లో దాచుకున్న అభిమానాన్ని పంచుకుంటూ పలకరించుకున్న దృశ్యాలు మానవ సంబంధాల పండుగను తలపించాయి. nandikotkur ప్రభుత్వ జూనియర్ కాలేజీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం హృదయంగా సాగింది. విద్యార్థులు చదువుకునే అదే క్లాస్ రూమ్లో ఈ కార్యక్రమం నిర్వహించగా ముఖ్య అతిథిగా ప్రస్తుతం ప్రిన్సిపల్ రఘురామచారి హాజరయ్యారు. దేశంలోని వివిధ రాష్ట్రాలు, విదేశాల్లో స్థిరపడిన వారితో పాటు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్న సుమారు ముప్పై మంది పూర్వ విద్యార్థులు ఈ సమ్మేళనంలో పాల్గొన్నారు. ఆనాటి తరగతిలోనే మళ్లీ కలుసుకోవడంతో తీపి జ్ఞాపకాలు, చిలిపి పనులు, మధుర స్మృతులను గుర్తు చేసుకుంటూ మురిసిపోయారు. ఈ సందర్భంగా తమతో కలిసి చదువుకున్న మరణించిన ముగ్గురు సహపాఠులను స్మరించుకొని పుష్పాంజలి ఘటించారు. తదుపరి ఒక్కొక్కరిగా తమ విద్యాభ్యాస అనుభవాలు, ప్రస్తుతం తాము చేస్తున్న ఉద్యోగాలు, కుటుంబం, పిల్లల స్థితిగతులు గురించి వివరించారు. ఆత్మీయ సమ్మేళనం ఆద్యంతం వినోదాత్మకంగా కొనసాగగా చివరిగా మిత్రులతో కలిసి భోజనం చేస్తూ ఆనందంగా సమయం గడిపారు.